హాయ్ ఫ్రెండ్, నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను. ఇది విత్
చూపించు.
హాయ్ అండి, ఇదైతే జిమ్ బాల్ అనమాట. అప్పుడు నేను ఫిజియోథెరపీ చేయించినప్పుడు దీని మీద ఎక్సర్సైజులు చేయించేవాళ్ళు, వాళ్ళకి బాగా కుదురుతుంది కదా. అయితే నేను స్టార్టింగ్లో కొనలేదు, అప్పుడు చిన్నది కదా మరి పడిపోద్దేమో అని చెప్పేసి భయంతోనమాట. అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. నాకు ఎంత కడుపుతో ఉండి కూడా నేను మా పాపని ఎత్తుకునేదాన్ని అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు, అంటే నాకే అలవాటు అయిపోయింది అప్పుడు. ఇంకా ఇంట్లోనే ఉండేదాన్ని కదా, ఎక్కడికి వెళ్ళేది కాదు. సోనీ ఊరు వెళితే ఇంకెవరి దగ్గరికి వెళ్ళేది కాదు. ఇంకా ఈ బండపిల్లని నేను అలా అప్పుడు చాలా అసలు పుల్లలా ఉండేదన్నమాట. అలాగ కడుపుతోనే ఎత్తుకుని ఇంకా గంటలు గంటలు అలా తినిపిస్తూ దాని పనులు మొత్తం నేనే చేసేదాన్ని. డబ్బా ఖాళీ చేస్తుంది. జంతికలు, బూందీ మిక్చరు, అటుకులు, మురీలు ఇలాంటివి తింటదండి. ఇలాంటివంటే మాత్రం చాలా చాలా ఇష్టం అన్నమాట. ఈరోజు మొత్తం సోనీ చిన్నప్పటి నుంచి విషయాలు చెప్పాలనుకుంటున్నాను నేనైతే. నాకైతే కొంచెం బాధగా ఉంటుంది. నేను అందుకే ఎక్కువ దాని చిన్ననాటి ఫోటోలు చూడను. జనరల్గా నేను మొన్న మా పెళ్ళి ఫోటోలు చూస్తే అది చూసుకుని తీసింది. ఇంకా దీని మీద కూడా ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఫస్ట్ బర్త్డే అప్పుడు అనమాట ఇది. అప్పుడు బొందిందండి, బొందింది అంతా చేసింది. బొందుతూనే ఉండేది టూ ఇయర్స్ వరకు. ఇంకా వాళ్ళ నాన్నగారే ఇంకా అలా బొందొద్దని ఇలా పట్టుకోమని ఇలా ఇలా నేనేంటంటే గోడలు పట్టుకుంటే గోడలు పట్టుకుంటుంది కదా అని చెప్పేస్తే ఆయన ఏంటంటే అసలు పట్టుకోవడం అనేది రావాలి కదా అని చెప్పేసి ఆయన అలా నేర్పించారు. కాళ్ళు చూసారా, నార్మల్గానే ఉండేవండి, నార్మల్గానే ఉండే, వంకలు గట్ వంపులు గట్రా తిరిగేసి ఉండేవి కాదు. కానీ దీనికి బ్రెయిన్లో ప్రాబ్లం ఉందో మరి కాలు కుడి కాలులో ప్రాబ్లం అన్నారు. పైకి ప్రాబ్లం అనేది కనిపించదు. ఇప్పుడు కూడా చక్కగా క్లియర్గా ఉంటే కాళ్ళు వంపు ఉండదు, ఇంకా ఎలాగూ ఉండదు. మనకైతే ప్రాబ్లం పైకి అసలు కనిపించదు అనమాట. ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు అనమాట, టూ ఇయర్స్. ఈ అప్పుడు ఏంటంటే మేము వైజాగ్ వచ్చిన కొత్తలో అనమాట ఇది. అప్పుడు ఫోటో స్టూడియోకి వెళ్తే అక్కడ వెనకమాల స్టూల్ వేసి నిలబెట్టింది. చిన్న పిల్ల కదా చక్కగా నిలబడిపోయింది. ఇదైతే త్రీ ఇయర్స్ అప్పుడు అనమాట. మేము స్టార్టింగ్ ఫస్ట్ రైల్వే క్వార్టర్స్లో ఉన్నప్పుడు అప్పుడు. కానీ పిలిస్తే అటువైపు చూసేది, బాయ్ బాయ్ చెప్తే వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు బాయ్ చెప్పమంటే బాయ్ చెప్పేది, అన్నీ ఉన్నాయి. ఇదైతే ఫోర్ ఇయర్స్ అప్పుడు అనమాట. కూర్చునేది కూర్చునేది చక్కగా టీవీ గట్రా చూసేది. ఇది ఫైవ్ ఇయర్స్ అప్పుడు అనమాట. అయితే అలా నిలబడింది, కొంచెం పర్వాలేదు, కాళ్ళే కొంచెం దగ్గరకే పెట్టేది. పోను పోను ఎలాగా అలవాటు అయిపోయింది, కాళ్ళు దూరంగా ఏజ్ పెరిగే కొందుకు ప్రాబ్లం అనేది మనకి క్లియర్గా కనిపించిందండి. అయినా మేము టూ ఇయర్స్ నుంచి వైజాగ్ వచ్చి వచ్చిన దగ్గర నుంచి తీసుకెళ్తూనే ఉన్నామండి. ఫిజియోథెరపీ సెంటర్స్కి అక్కడికని ఎక్కడికని ఎక్కడికని అలా తిరుగుతూనే తిరుగుతూనే ఉన్నాం. అప్పుడు ఎక్కువ గోడకు నిలబెట్టి ఉంచమన్నారు, తిన్నగా నిలబడది ఉంటుందనేసి.
ఆ ఫోటో గోడకు నిలబెట్టున్నది. ఇది మా ఎదురింటి వాళ్ళు, వాళ్ళకి ఆడపిల్లలు లేరనమాట. సోనీని ఒక ఫోటో తీసుకుంటామనేసి స్టూల్ పైన నిలబెట్టారు. ఇంకా అప్పటికే నాకు చేంజ్ అనేది కనిపిస్తుంది అనమాట క్లియర్గా. ఐదు సంవత్సరాల నుంచి కనిపించింది. అది చేతులు గ్రిప్ మీద చేయి వంకరగా పెట్టేసుకుంది. ఇదైతే సిక్స్ ఇయర్స్ వచ్చాయి అప్పటికి. బాబుకి సిక్స్ మంత్స్ అప్పుడు. సిక్స్ ఇయర్స్ నడవలేని పాపతో, చిన్న బాబుతో ఒక్కదాన్నే చేసుకున్నానండి బాబు నేను ఒంటరిగా. ఇంకా అప్పుడు మా సిస్టర్ వచ్చింది, కొన్ని రోజులు నాతోనే ఉందన్నమాట, పిన్ని వాళ్ళ అమ్మాయి. సోని ఐదు నెలల కడుపుతో ఉన్నప్పుడు మా వారికి జాబ్ వచ్చిందండి, జాయిన్ అయ్యారు, రైల్వే జాబ్ వచ్చింది. నేను ఇంటి దగ్గరే వన్ ఇయర్ వరకు ఉండిపోయాను. మళ్ళీ దానికి సిక్స్ మంత్స్ వచ్చిన తర్వాత నన్ను తీసుకెళ్లారనమాట. ఇంకా నేను అనుకునేదాన్ని ఇంకొక ఆరు నెలలు ఊర్లోనే ఉంటే అందరి మధ్యలో ఉండేది కదా, పిల్లలు వాళ్ళతోన అన్నీ నేర్చుకునేది. నేను అనవసరంగా మిస్ అయ్యాను, నా వల్లే ఇలాగ జరిగిందా పొరపాటు అనిపిస్తూ ఉంటుంది ఇప్పుడు ఒక్కొక్కసారి. తప్పని పరిస్థితుల్లో మా వారితో పాటు వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అది వేరే స్టోరీలండి. ఇక్కడైతే మాత్రం సెవెన్ ఇయర్స్ అనమాట. ఇంకా ఈ సెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత స్కూల్ జాయిన్ చేశాము. అది స్కూల్ ఫోటోలు చూపిస్తుంది. అన్ని ఫోటోలు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి చూసింది. స్కూల్ ఫోటోని మాత్రం రెండు మూడు సార్లు తదేకంగా చూసుకుని చూసుకుని నవ్వుకుంది. గుర్తుపట్టావా సోనీ అన్నాను, ఊ అంది. ఆ రెండు జల్లా పాప సోనీ అనమాట. తర్వాత దాని మాటల్లో చెప్తుంది వినండి. ఇంకా ఇది థర్డ్ క్లాస్లా ఉంది. అప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది స్కూల్కి వెళ్ళిపోయి. థర్డ్ క్లాస్ తర్వాత ఫోర్త్ క్లాస్ మాత్రం సగం వరకు చదివి ఆపేసింది. అప్పుడు దాని దానికి టెన్ ఇయర్స్ ఉన్నాయి. ఇదైతే మాత్రం ట్వెల్వ్ ఇయర్స్, పన్నెండు సంవత్సరాలు అప్పుడు. అప్పుడు మెచ్యూర్ అయిన సంవత్సరం అనమాట. ఇంక ఫంక్షన్ చేయలేదు, నడవట్లేదు కదా పాప అని చెప్పేసి. అయితే నేను ఫిజియోథెరపీకి వెళ్తున్నప్పుడు చిల్డ్రన్స్ డే వచ్చింది. అక్కడ బాగా సెలబ్రేట్ చేశారు. అక్కడ పిల్లలందరికీ చీరలు కడితే ఇంక సోనీకి కూడా కట్టించాను. ఎలాగా చీర కట్టాను కదా అని చెప్పేసి నేను ఒక ఫోటో తీసుకుందాం, ఫోటో స్టూడియోకి వెళ్ళి ఒక ఫోటో తీసుకున్నాను అనమాట. ఇంకా అలా గుర్తుగా ఉంటుందిలే అని చెప్పేసి ఆ ఫోటో అనమాట. అప్పటికి చూడండి సన్నగానే ఉంది. ఎప్పుడైతే మెచ్యూర్ అయ్యిందో నెక్స్ట్ ఇయర్ నుంచి మొత్తం చేంజ్ అయిపోయిందండి. సడన్గా విపరీతంగా లావ్ అయిపోయిందనమాట. చాలా ఇది అనిపించేసింది నాకు. ఒక ఐదు సంవత్సరాలు బాగానే పాపం డేట్స్ అది బాగానే వచ్చాయి. తర్వాత పీసీఓడి ఇంకా దాని ప్రభావం ఏమో బాగా ఒళ్ళు వచ్చేసింది అనమాట. బాగా లావ్ అయిపోయింది. ఏం తిందు పాపం, స్వీట్స్ పాలు అవి ఏం తీసుకోదు. కానీ కాకపోతే ఎక్కువ టైం కూర్చోవడం కదా, దానికి ఇంకా వెయిటే ఇంకా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. సోని చిన్నతనం అంతా కూడా నాలుగు గోడల మధ్యనే గడిచింది. నేనే చూసుకోవడం తప్పనించి దానికి మనుషులంటూ ఇంకా ఎవరు కనిపించేవాళ్ళు కాదు. కిందన పిల్లలు ఉండేవాళ్ళు కానీ వాళ్ళు పెద్ద పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఇంకా అలాగా జరిగిపోయింది. ఇది మాత్రం మేము ఇంట్లోకి, మా సొంత ఇంట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు కరోనా ముందు సంవత్సరం అన్నమాట ఇది. కరోనా తర్వాత ఇంకా పూర్తిగా చేంజ్ వచ్చేసింది పాపలో, ఇంకా వేరే ప్రాబ్లం స్టార్ట్ అయింది.
The convent
school అని ఉంది అక్కడ సుధీర్.
విద్యార్థి ఈ తీసుకున్న మా మేడం మాది
ఆ. ఉమ్, మేడం టీచర్
ఫోటో తీసుకుని అందరు కలిసి తీసుకున్న ఫోటో.
మీ ఫ్రెండ్సా? మ్మ్. అంటే మరి రోజు అంతా మాట్లాడతావా ఇలాగే? నేను వీడియో తీసినప్పుడు అంతా మాట్లాడతావా? సోనీ మాట్లాడట్లేదు అంటున్నారు, మాట్లాడతావా? ఆ? షార్ట్స్ అయితే తీస్తున్నావు కానీ మాట్లాడట్లేదుగా, అందుకని. అయ్య బాబాయ్ పడిపోతుంది మళ్ళీ. ఇంకా నీది బాయ్ చెప్పు మరి అయితే.
సోనీ ఇలా ఉండేటప్పటికి మాకు సెకండ్ బేబీని కనడానికి అసలు ధైర్యం చాలలేదు, చాలా భయపడిపోయాము. అందుకని ఐదు సంవత్సరాలు ఇంకా చాలా గ్యాప్ తీసుకున్నాము. వెంటనే అయితే ఏమో వాళ్ళని చూసి ఈ అమ్మాయిలు ఏమైనా మార్పు వచ్చేదేమో, మరి మాకు అసలు ఏది మిస్టేకో ఏది కరెక్టో అసలు అర్థం కాలేదు. మాకేంటంటే సెకండ్ బేబీ కూడా అలాగే పుట్టుద్దేమో, అమ్మో ఏంటో ఇంకా అసలు జడిసిపోయామన్నమాట. ఎలా ఉంటుందో పరిస్థితి అనేది, ఒక పాప ఎలా ఉందని చెప్పేసి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అన్ని టెస్టులు చేయించుకుని సెకండ్ దానికి ప్లాన్ చేసుకున్నాం అనమాట మేము యాక్చువల్గా. అంటే భయపడిపోయాం, చాలా భయపడిపోయాము. దానివల్ల ఏంటంటే సోనీ, నేను, ఇంకా వాళ్ళ డాడీ అంతే. ఊరికి వెళ్తే ఇంకా ఊర్లో వాళ్ళు కొత్తగా ఉండేది, దానికి ఎవ్వరికి అలవాటు అయ్యేది కాదు. చాలా సంవత్సరాల తర్వాత అలవాటు అయ్యింది. మేము కూడా వన్ ఇయర్కి ఒకసారి ఎప్పుడో ఒకసారి అలా వెళ్ళేవాళ్ళం ఈ ఊరికి, రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళం కాదు. దానివల్ల ఏంటంటే పాప ఒంటరితనాన్ని ఎక్కువ ఫీల్ అయ్యింది. బాబు పుట్టిన తర్వాత వాడికి టూ ఇయర్స్ వచ్చినాక ఇద్దరిని కలిపి అప్పుడు మళ్ళీ స్కూల్లో జాయిన్ చేసాం. నర్సరీ జాయిన్ చేసాం బాబుని, తనకి పాపకి ఎల్కేజీ దీనికి జాయిన్ చేసాం, వాడితో పాటు పంపించామన్నమాట. ఏం చేస్తాము మరి, పాప ఇలా ఉన్నప్పుడు ఏదైంది సరైన ప్లానింగ్ మనకు ఉండదు, భయం వస్తుంది కదా ఎలాగైనా సరే. నాకేమో టెన్త్లో ఉన్నప్పుడే మా అమ్మగారు చనిపోయారు. అయితే నాకు రెండు పురుళ్ళు మా వదినలే చూసుకున్నారు. ఇంకా ఆ మాత్రం చూసుకున్నారు, ఇంకా చాలా గ్రేట్. ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చి మా దగ్గరకు ఉండడానికి లేదు. ఆ అమ్మమ్మ తాతయ్య బాగా ఏజ్డ్ అప్పటికే, అసలు ఉం ఉండేవాళ్ళు కాదనమాట. వాళ్ళకి సిటీ అంటేనే చాలా ఇది కదా, ఊరు పల్లెటూరు అలవాటైన పెద్దవాళ్ళు వాళ్ళు. అలా అయిపోయింది మా పరిస్థితి. సో సోనీ మాత్రం చాలా అంటే నాలుగు గోడల మధ్యనే పెరిగింది. అది కూడా ఒక కారణమేమో అంటే ఏమీ తెలియకపోవడానికి అని నేను అనుకుంటూ ఉంటాను. పిల్లల్లో ప్రాబ్లం ఉన్నా లేకపోయినా పెద్దవాళ్ళతో కలిసి ఉండడం అనేది మాత్రం చాలా మంచి విషయమేనండి. అంటే చాలామంది ఇప్పుడు బయట సపరేట్గా ఉంటున్నారు కాబట్టి ఈ విషయం నేను మెన్షన్ చేస్తున్నాను. పిల్లలకి అన్ని విషయాలు తెలుస్తాయి వాళ్ళ నుంచి, మన నుంచి, నలుగురిలో కలిసి ఉండడం వల్ల. ఇదివరకు ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే పోటీ ట్రైనింగు, ఆ ట్రైనింగ్, ఇది ఇది ఇలా నేర్పించాలి, అది అలా నేర్పించాలి. ఆ రోజుల్లో ఎక్కడండి, ఓపెన్గా బయటే కదా టాయిలెట్స్కి వెళ్ళిపోయేవాళ్ళు. వీ చిన్నపిల్లలు పెద్ద ఇంకొంచెం వాళ్ళకంటే పెద్ద పిల్లల్ని చూసి నేర్చుకునేవాళ్ళు. బయట టాయిలెట్కి వెళ్ళినప్పుడు కానీ ఇంకా దేనికైనా సరే వాళ్ళు ఎలా కూర్చుంటే వీళ్ళు కూడా అలా కూర్చుని వాళ్ళని చూసి నేర్చుకునేవాళ్ళు. అంత ఓపెన్ కదా. అలాగా బోల్డ్ అండి అన్నీ చిన్న చిన్న గిద్దలతో, మట్టితో బొమ్మలు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న గులకరాలతో ఆడుకునేవాళ్ళు, చింతపిక్కలతో ఆడుకునేవాళ్ళు. బోల్డ్ ఎన్విరాన్మెంట్ బయట నుంచి నేర్చుకునేదే ఎక్కువ ఇంట్లో కంటే కూడా, బయట వాతావరణం నుంచి. దానివల్ల మైండ్ షార్ప్గా తయారయ్యేది. ఇప్పుడు ఇలాగా టీవీలు, ఫోన్లు అప్పుడు ఆ రోజుల్లో లేవు కదా. బయట పిల్లల నుంచి ఇంట్లో ఉన్న మన పేరెంట్స్,
మేనత్తలు, అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళు చెప్పే కథల ముందు ఇప్పుడు వచ్చే సినిమా స్టోరీలు ఏ పాటండి. ఆహా, ఎంత అద్భుతంగా చందమామ కథలు ఇవన్నీ ఉండేవి కదా. మరి ఈ రోజులు మారిపోయే కాలం మారిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.